నేటి యువత ఛత్రపతి శివాజీ పోరాట స్ఫూర్తిని అలవర్చుకోవాలని పలువురు వక్తలు పేర్కొన్నారు. హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కొవ్వూరు శాఖ ఆధ్వర్యంలో దేశం కోసం ధర్మం కోసం అనే నినాదంతో శివాజీ ఛత్రపతి 350వ పట్టాభిషేక మహోత్సవం పురస్కరించుకొని కొవ్వూరు రాజీవ్ కాలనీ వద్ద శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గోవర్ధన్ శ్రీనివాసమూర్తి, పిక్కి నాగేంద్ర, బోడపాటి ముత్యాలరావు, గుడువాక శ్రీనివాస్, పిల్లలమర్రి మురళీకృష్ణ, గండ్రోతు పవన్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ముందుగా అందరికీ హిందూ సామ్రాజ్య దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మా ఛత్రపతి శివాజీ మహాసేన సభ్యులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం హిందుత్వాన్ని మన పూర్వీకులు మన కాపాడిచ్చారు. మనం దాన్ని సద్వినియోగపరుచుకొని హిందుత్వాన్ని నిలబెట్టవలసిన అవసరం ఎంతో ఉంది. ధర్మ మార్గంలోనే ఉండాలి. మన దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన పైన ఎంతో ఉంది. కాబట్టి ఎక్కడ ఏ రకమైనటువంటి మత ప్రచారాలు జరిగినా ఛత్రపతి శివాజీ మహాసేనకు మీరందరూ అండగా ఉండండి. ఛత్రపతి శివాజీ మహాసేన హిందూ సామ్రాజ్యానికి అండగా ఉంటుంది. జై ఛత్రపతి శివాజీ మహాసేన.
ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం చేసినటువంటి రోజు. ఛత్రపతి శివాజీ పట్టాభిషేకంకి ఎంతటి విశేషం ఉందని అంటే నేటున్నటువంటి యువత అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశంపై అనేక మంది విదేశీ శక్తులు దండెత్తి భారతీయులను, భారతీయతను దోచుకుంటున్నటువంటి సమయంలో భరతమాత ముద్దు బిడ్డైనటువంటి ఛత్రపతి శివాజీ ఆయన యొక్క వీరోచితమైనటువంటి పోరాటంతో ఒకవైపు భారతదేశాన్ని కాపాడుకుంటూనే భారతీయత ధర్మాన్ని కూడా ఆయన పరిరక్షించే ప్రయత్నం చేయడం జరిగింది. నాడు అనేక వేల మంది హిందువులను చంపుతూ పోతూ ఉంటే ఆ హిందూ సామ్రాజ్యాన్ని కోల్పోకూడదు, హిందూ సామ్రాజ్యాన్ని మరొక్కసారి స్థాపించాలని చెప్పి గొరిల్లా యుద్ధాల ద్వారా మన శత్రువులపై ఆయన యుద్ధ ప్రకటన చేయడం, యుద్ధం చేసి విజయాలు సాధించడం, అనేక వందల కోటల్ని విదేశీయుల యొక్క, మొఘల యొక్క ఔరంగజేబుకు సంబంధించినటువంటి కోటలను మనం జయించి తిరిగి భారతీయతని రక్షించుకునే ప్రయత్నంలో ఆయన విజయం సాధించడం చెప్పడంలో అతిశయోక్తి లేదు. కాకపోతే ఇప్పుడున్నటువంటి యువతకి ఛత్రపతి శివాజీ యొక్క పోరాటాలు కానీ, ఛత్రపతి శివాజీ ఈ దేశం కోసం ఆయన చేసినటువంటి త్యాగాలు కానీ తెలియవు. ఒక్కసారి యువత అందరూ కూడా పునరాలోచన చేసుకొని ఛత్రపతి శివాజీ యొక్క జీవిత చరిత్రను చదివి నేటి ఉన్నటువంటి ఈ సమాజంలో ఛత్రపతి శివాజీని స్ఫూర్తిగా తీసుకొని మంచి మెరుగైన సమాజాన్ని నిర్మించడానికి ఛత్రపతి శివాజీ మార్గంలో నడవాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. నేడు ఛత్రపతి శివాజీ పట్టాభిషేకం సందర్భంగా కొవ్వూరు పట్టణంలో రాజీవ్ కాలనీలో ఛత్రపతి శివాజీ విగ్రహం ఇచ్చేసినటువంటి ఇక్కడ ఒక మంచి ఉత్సవం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ నాయకుల సమక్షంలో చేయడం సంతోషం.